సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలం గొడుగుపల్లి అటవీ ప్రాంతంలో చిరుత సంచారం గత 2 రోజులుగా స్థానికులను భయాందోళనకు గురి చేసిన విషయం తెలిసిందే. గ్రామ పరిసరాల్లో తిరుగుతుండగా పశువులపై దాడి చేయడానికి కూడా ప్రయత్నించిన ఈ చిరుత చివరకు మృతి చెందినట్లు అటవీశాఖ ప్రకటించింది. గొడుగుపల్లికి చెందిన చందా భుక్షపతి ప్రతిరోజులాగే పొలంలో పశువులను మేపుతుండగా చిరుత అకస్మాత్తుగా ప్రత్యక్షమైంది. పశువులపై దాడి చేసేందుకు చిరుత ప్రయత్నించగా భుక్షపతి కేకలు వేయడంతో అది పొదల్లోకి వెళ్లి దాక్కుంది. వెంటనే రైతులు చేరుకొని పరిశీలించగా చిరుత బలహీనంగా కదలాడుతూ ఉన్నట్లు గుర్తించారు. సమాచారం అందుకున్న దుబ్బాక రేంజ్ ఆఫీసర్ సందీప్ కుమార్, అటవీశాఖ అధికారులు ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించారు. చిరుత 5 సంవత్సరాల వయస్సు ఉంటుందన్నారు. ఇటీవల ఎక్కడో వేట చేస్తూ గాయపడిన బలహీన స్థితికి చేరుకుందని భావించారు. చిరుత పరిగెత్తే స్థితిలో లేకపోవడంతో శరీర వాయువులు తగ్గిపోయి ఈ రోజు మృతి చెందిందని తెలిపారు. స్థానికులు భయాందోళన చెందాల్సిన అవసరం లేదని, మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం బయోలాజికల్ పార్కు తరలిస్తామని రేంజ్ ఆఫీసర్ పేర్కొన్నారు. అయితే అటవీ ప్రాంతం పొదల వద్దకు వెళ్లకుండా రైతులు, గ్రామస్తులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.